బోధన్ పట్టణంలోని గ్రంథాలయంలో సోమవారం రోజున నూతన కంప్యూటర్లను బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నట్లు తెలిపారు. మొన్న వచ్చిన పదవ తరగతి పరీక్షల్లో బోధన్ నియోజకవర్గంలోని విద్యార్థులు అద్భుతమైన ఘనత సాధించారని ఆనందం వ్యక్తం చేశారు. నూతనంగా ప్రారంభించిన కంప్యూటర్లను వినియోగించుకుని విద్యార్థులు group one, group two competitive ఎగ్జామ్స్కు చదివి మంచి ఉద్యోగాలు సంపాదించాలి అని తెలిపారు.
ఆ, తీస్తున్నా.
ఏంటిది?
పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా అడిగారు.
ఆ?
Current affairs current affairs daily daily current
ఆ? కరెంటా?
current affairs.
Efforts ఎంత ఎంత కన్సంప్షన్ అవుతున్నది? అదే పోటీ పరీక్షలు సిద్ధం కలిగే అవకాశం ఉన్న ప్రశ్నలా? ఓ అచ్చా అచ్చా అచ్చా.
Competitive ఎగ్జామ్కి
మీకు మీకు ఓకే ఓకే ఓకే, వెరీ గుడ్. ఈమెం చెప్తున్నది? అలా
Online classes sir.
బండి.
పోయింది పోయింది పోయింది.
సరే. హాస్పిటల్కి అంటాను, హాస్పిటల్.
ఆ లేడీస్ ఎవరన్నా
పిల్లలు అమ్మాయిలు రండి.
రండమ్మా, మీరు చేసుకోండి. చెప్పు. భారతదేశంలో నిర్మించిన ఉన్నది మీరు విద్యార్థులు, ఎడ్యుకేషన్ విద్య చేసుకున్న విద్యార్థులు రేపు ఏదన్నా ఎగ్జామ్కి అపియర్ కావటానికి మీరందరూ బోధన్ గ్రంథాలయంలో వచ్చి విద్యాభ్యాసం చేసుకున్నారు, బుక్స్ చేస్తూ చదువుతూ ఉన్నారు. అదేవిధంగా మీ చైర్మన్ రాజిరెడ్డి గారు పిల్లలు బాగా స్ట్రెంత్ వస్తూ ఉంది, ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారు. వాళ్ళ కంప్యూటర్స్ కూడా ఉంటే కొద్దిగా ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో వారు మీ ఆలోచన మా దృష్టికి తెచ్చిన తర్వాత తప్పనిసరిగా మీ అందరూ మంచి విద్యావంతులు, అన్నింట్లో బాగుండాలి, బాగా చేయాలన్న ఉద్దేశంతో మరి ప్రస్తుతానికి ఐదు కంప్యూటర్స్ ఇప్పించడం జరిగింది. తప్పనిసరిగా మీరు ఏదైతే group one, group two, any exams prepare అయ్యి జాబ్స్ సాధించాలనే మా ఉద్దేశం. మాది కానీ రేవంత్ రెడ్డి గారిది కానీ. ఈ ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి ఆయన స్కిల్డ్ ఏమంటున్నాడు, యూత్ని మంచి ఇంప్రూవ్మెంట్ చేయాలి, మంచి ఎడ్యుకేషన్ చేయాలని చెప్తా ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా టీచర్స్ని అభినందిస్తున్నాము. మొన్న నుంచి మొన్న కూడా మనకు సాలూరులో నైంటీ ఫైవ్ పర్సెంట్ పాస్ అయ్యారు. పాసే కాకుండా మార్కులు కూడా ఎబో ఫైవ్ హండ్రెడ్ ఎబో వచ్చినాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్. వాళ్ళని కూడా ఎవరు మీకు విద్యాభ్యాసం చేసినా టీచర్లకు కూడా అభినందిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ బాగా చదవాలి, నిర్లక్ష్యం చేయకుండా చదవాలని నేను ఆశిస్తాను. సరేనా?